చాలామంది తమకిష్టమైన వాళ్ళు అంటే భార్య కానీ భర్త కానీ ప్రియుడు కానీ ప్రియురాలు కానీ మరణించినప్పుడు నా ప్రాణం, నేను ఎంతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి, ఆమె అంటే నాకు, ఆ మనిషి అంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ అని చెప్పి మరణించిన వ్యక్తి గురించి కొద్ది రోజులు అలా బాధపడి మర్చిపోతారు. అదే వ్యక్తి మరణించకుండా విడిపోయి, తమ నుంచి విడిపోయి ఇంకో దగ్గర సంతోషంగా ఉంటుంది, బతుకుతుంది, జీవిస్తుంది అంటే భరించలేరు. దానికి కారణం ఏంది? దానికి కారణం ఏంటంటే మనిషి సహజ గుణమైనటువంటి ఈర్ష. ఆ ఈర్ష స్వభావమే ఆ వ్యక్తి మరణించినప్పుడు ఏర్పడే బాధ కంటే ఆ ఈర్ష వల్ల తన నుంచి విడిపోయి ఇంకొకరితో సంతోషంగా ఉంటున్నారు అంటే మాత్రం తట్టుకోలేక, భరించలేక రగిలిపోతుంటారు. మరణించడం వల్ల కలిగే బాధ కంటే విడిపోయి సంతోషంగా ఇంకో చోట బతుకుతున్నారు అంటే కలిగే బాధ ఎక్కువ. అది మనిషి యొక్క సహజ లక్షణం, సహజ గుణం. అది ఆ మనిషి విడిపోయినప్పుడు దూరం అవుతారు, మరణించినప్పుడు దూరం అవుతారు. మరణించినప్పుడు కలిగే బాధ కంటే విడిపోయినప్పుడు ఎందుకు అంత బాధ ఉంటుంది అంటే, ఏ విషయమైనా తమతో కాకుండా ఇంకొకరితో సంతోషంగా తమతో పంచుకోవాల్సిన విషయాలన్నీ, సంతోషాలన్నీ ఇంకొకరితో పంచుకుంటున్నారంటే మాత్రం ఏ వ్యక్తి భరించలేరు. ఇది సహజ సిద్ధమైన మానవ లక్షణం అదనమాట. ఆ మనిషి చనిపోతే నో టెన్షన్, ఇక చనిపోయింది అంతే, ఇక ఆ ప్రేమ అనుకుని ఊరుకుంటారు. అదే వ్యక్తి ఇంకో వ్యక్తితో సంతోషంగా బతుకుతున్నారు అంటే మాత్రం భరించలేరు. దానికి కారణం ఏంటి? ఈర్ష్య. తమతో పంచుకోవాల్సింది ఇంకొకరితో పంచుకుంటున్నారు అనేది భరించలేక పడే బాధ, ఆక్రోశం అదనమాట.